స్వయంవరం పాత సినిమా శోభన్ బాబు గారిది. ముసుగేసిన మబ్బులలో మసకేసిన పరదాలలో దాగి దాగి ఉన్న జాబిల్లి ఒకసారి నువ్వు రావాలి, ఒక మాటనే చెప్పాలి, నీతో మాట చెప్పిపోవాలి. ముసుగేసిన మబ్బులలో మసకేసిన పరదాలలో ఏ హృదయం నిన్ను మార్చిందో మనసు మార్చుకున్నావు, ఏ విధి నాపై పగపట్టిందో తెరలు తెంచుకున్నావు. అవధులు లేని అనురాగానికి అనుమానం పొగమంచు అని, మంచు కరిగిన మరు నిమిషంలో అనురాగం ఒక కోవెలని తెలియక తొందరపడ్డావు, తెలియక తొందరపడ్డావు, ఈ ప్రశ్నకు బదులేమిస్తావు, ఈ ప్రశ్నకు బదులేమిస్తావు. ముసుగేసిన మబ్బులలో మసకేసిన పరదాలలో దాగి దాగి ఉన్న జాబిల్లి ఒకసారి నువ్వు రావాలి, ఒక మాటనే చెప్పాలి, నీతో మాట చెప్పిపోవాలి.